హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు సంఘ సభ్యులకు సీసీఎల్కి సంబంధించిన ఒక ముఖ్య విషయం చెప్దామని అయితే చేశాను. ఈరోజు ఒక బ్యాంకులో ఒక సంఘం వాళ్ళు CCL లోన్ తీసుకున్నారు. ఏ విధంగా ఇచ్చారో మీకు వివరంగా చెప్తాను. ఆ గ్రూప్ వాళ్ళు 6 నెలలు 7 నెలల కింద 20 లక్షల లోను తీసుకోవడం జరిగింది. ఒక్కొక్కరికి 2 లక్షలు రావడం జరిగింది. వాళ్ళు నెలకిస్తే 6,000 పెట్టుకోవడం జరిగింది. 6,000 అని అంటే 7 నెలలు అంటే 4 6 నెలలు కట్టారు. ఈ నెల ఇంకా కట్టలేదు. నా ఆరల్లా 36 అంటే 3,66,000 3,60,000 కట్టారు 6 నెలలు. దానిపైన మనకు మధ్యలో CCL ఇచ్చేదాన్ని CCL లోన్ అంటాము. CCL లోన్ ఎంత ఇచ్చాడు సార్ అని అంటే, మీరు కట్టిన 6 కిస్తీలకి 3,60,000 అయింది కాబట్టి 1,80,000 ఇస్తా అని చెప్పిండు. సరే అనేసి వీళ్ళు 2 లక్షలు ఇయ్యరాదండి సార్ అంటే కుదరదమ్మా అని అన్నాడు. పొదుపులో కూడా 2 లక్షల పొదుపులు ఉన్నాయి కూడా తీసుకొని ఇవ్వలేదు. 50,000 మాత్రమే తీసుకొని ఇచ్చాడు. అవి CCL లోన్ ఎంత ఇచ్చిండనంటే 3,60,000 కట్టింది కాబట్టి 1,80,000 అని అంటే వద్దనేసి 1,50,000 బరాబరిగా ఇట్లా ముగ్గురికి కావాలన్నారు. మనిషి 50,000 అయితే అన్న ఉద్దేశంతో 50-50,000 అయితే తీసుకోవడం జరిగింది. పొదుపు కలిపి వాళ్ళు 2 లక్షలు నలుగురు షేర్ చేసుకోవడం జరిగింది. అయితే ఈ విధంగానైతే CCL లోన్ ఇస్తారండి. ఏ బ్యాంకులో అయినా కూడా మనం తీసుకున్న లోను పెట్టుకున్న కిస్తీ కట్టిన 6 నెలల ఎంత కిస్తీ కట్టారో దాంట్లో సగం అయితే CCL లోన్ ఇస్తారు. మనం 3,60,000 బ్యాంకుకు తిరిగి కట్టినాం, అందులో 1,80,000 ఇస్తా అని చెప్పారు. 1,50,000 తీసుకున్నారు. ఈ విధంగానైతే CCL లోన్ ఇస్తారు. చాలామంది ఫీజులు కట్టడానికి మధ్య మధ్యలో చిన్న చిన్నవి వస్తాయి కదా, హెల్త్ బాగాలేకనో లేకపోతే ఏదైనా కిస్తీ కట్టడానికి, ఇది చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి వాళ్ళకు ఉపయోగం ఉంటుంది కాబట్టి ఈ విధంగా తీసుకోవచ్చు. మరి అందరూ కూడా ఈ విధంగా ఉపయోగించుకోండి. ఏ బ్యాంకులో అయినా కూడా, ఏ సంఘానికైనా కూడా మీరు 6 నెలలు కిస్తీలు కట్టిన తర్వాత అడగండి, ఇస్తారు. మళ్ళీ మంచిగా కట్టాలి. కట్టని సంఘాలు అయితే అడిగే అర్హత కూడా లేదండి. ఇక్కడ ముఖ్య విషయం గుర్తుపెట్టుకోవాలి, మనం బ్యాంకులో లోన్ తీసుకున్న తర్వాత చాలా చక్కగా కట్టిన వాటికే CCL లోన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. పొదుపులు కూడా చక్కగా వేయాలి, పొదుపులు కూడా అందులో మంచిగా ఉంచుకోవాలి. అట్లాంటి సంఘాలకు మాత్రమే CCL లోన్ అయితే ఇస్తారు. ఇవాళనైతే ఆ సంఘానికి మాత్రం 1,50,000 CCL లోన్ అయితే రావడం జరిగింది. మనం ఎంత ఇంకా 2 నెలలు ఎక్స్ట్రా ఎప్పుడు ఇంకా మళ్ళీ ఇంకా మధ్యలో కూడా ఇస్తా అని చెప్పిండు సారు. ఈ విధంగా మళ్ళీ ఒక్కొక్కసారి ముగ్గురు సభ్యులు ఉపయోగించుకోవచ్చు. అదే మనకు బయట తెచ్చుకుంటే 2 రూపాయలు అవుతాయి కదా, ఇదే బ్యాంకు అంటే అయితే ఉపయోగం ఉంది కదా. మరి ఈ ఉపయోగాన్ని మీరు ఉపయోగించుకుంటారని అయితే నేను కోరుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే చివరి దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. ఓకేనండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. మరి మీరైతే ఈ విధంగా ఉపయోగించుకుంటారని అయితే నేను అనుకుంటున్నా. ఓకే మరి బాయ్.